Hello hello hi, good evening all of you. నా ఆడియో వీడియో రెండు క్లియర్గా ఉన్నాయేమో ఎవరన్నా చెప్పాలరా? ఆడియో వీడియో నా మాట వినిపిస్తుందా? ఆడియో వీడియో రెండు క్లియర్గా ఉన్నాయా? ఏమైనా డిస్టర్బెన్స్ వస్తుందా? హలో నాన్న Uday, good evening Uday. Uday audio video రెండు క్లియర్గా ఉన్నాయో చెప్పు నాన్న. నాన్న Uday, good evening Uday. Yes, fine కదా? Yes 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 audio video రెండు క్లియర్గా ఉన్నాయి. సో <clears throat> చక్కగా మనం good evening all, good evening. Two thousand twenty five ఎండింగ్లో ఉన్నాం. మంచి జోష్ మీద ఉన్నట్టున్నారు, కొత్త సంవత్సరం వస్తుందని. అందరూ కూడా కొత్త సంవత్సరం వస్తుంది, మొత్తం మారిపోబోతుంది, ఎవ్రీథింగ్ చేంజ్ అయిపోతుంది, we are going to start everything from the scratch <laughs> కదా కదా Uday? Yes yes yes. Hi Anudeep, hi hi, good evening Sam, good evening. సరే సరే సరే, యా మళ్ళీ మధ్యలో మీతో మాట్లాడతాను, లాస్ట్లో కూడా మాట్లాడతాను. సరే, బిగినింగ్లో మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం, మధ్య మధ్యలో మీతో మాట్లాడతాను. ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒకసారి ఏమైనా డౌట్ ఉంటే అడుగు అడుగుదురు. చక్కగా చక్కగా టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. మనం basic concepts of chemistry, some basic concepts of chemistry చెప్పుకుంటున్నాం. అందులో నేను ఆ చాప్టర్ని లేదా ఆ టాపిక్ని సెగ్మెంట్ వైజ్ చెప్తానని చెప్పాను. ఫస్ట్ సెగ్మెంట్లో నీకు గుర్తుందో లేదో, ప్రీవియస్ ప్రీవియస్ లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఫస్ట్ సెగ్మెంట్లో మనం మోల్ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని వెరీ డైరెక్ట్ క్వశ్చన్స్, అంటే మాస్ అడుగుతాడు, మాస్ అడిగితే మోల్స్లో మార్చుకుంటాం, ఆడిచ్చిన మాస్ ఇస్తాడు మోల్స్లో మార్చుకుంటాం, వాల్యూమ్ అడుగుతాడు, వాల్యూమ్ ఇస్తాడు మోల్స్లో మార్చుకుంటాం, పార్టికల్స్ అడుగుతాడు. అట్లా అలా అలా simple direct questions through mole concept అనేది చూసాం. అలాంటి క్వశ్చన్స్ చాలా ఉంటాయి, నేను వర్క్షీట్ చేయిస్తాను. Now moving towards next segment, అంటే మోల్ కాన్సెప్ట్ నాలెడ్జ్ని బేస్ చేసుకుని మోల్ కాన్సెప్ట్లో మనం ఏదైతే తెలుసుకున్నామో, మోల్ కాన్సెప్ట్ పట్ల మనకి ఏదైతే కమాండ్ ఉందో ఆ నాలెడ్జ్ని బేస్ చేసుకుని మనం లాస్ ఆఫ్ కెమికల్ కాంబినేషన్ని అర్థం చేసుకోబోతున్నాం. ఇది నేను సెగ్మెంట్ టూ అంటున్నాను నేను.
సెగ్మెంట్ టూ, రెండవ సెగ్మెంట్లో మనం ఏం చేయబోతున్నాం? With the help of mole concept. యాక్చువల్గా చెప్పాను ఇంతకు ముందు నేను, ఏంటి laws of chemical combinations బిగినింగ్లో చెప్పేసుకుంటారు. ప్రాపర్గా లాస్ ఆఫ్ కెమికల్ కాంబినేషన్స్ పైన కమాండ్ రావాలంటే మోల్ కాన్సెప్ట్ మీద కమాండ్ వచ్చిన తర్వాతే లాస్ని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఇన్ డెప్త్ వీటి అప్లికేషన్ కూడా మనకు అర్థమవుతుంది. So segment two, segment two ఏంటది? Laws of laws of chemical combinations, chemical combinations. Very good. చక్కగా అందరూ నోట్స్ తీసుకోవాలి, రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. మీకు అర్థమైన పాయింట్ని, మీకు అర్థమైన విషయాన్ని అర్థమైనట్టుగా క్లియర్ కట్గా మీరు రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. అర్థమవుతుందా? మరెక్కడో ఈ నోట్స్ ప్రింట్అవుట్ లేకపోతే పీడిఎఫ్ అని వెయిట్ చేయకండి, నోట్స్ రాసుకోవాల్సిందే అందరూ కూడా. ఎస్, ఫస్ట్ది సైడ్ హెడ్డింగ్ తీసేసుకున్నాను. ఫస్ట్ది law of law of conservation of mass, law of conservation of mass. Mass ఏముంది? Law of conservation of mass. See, దాని డెఫినేషను, డెఫినేషన్ నోట్స్ రాసుకోవడము అంటే ఆ ఆ డెఫినేషన్ని ఎగ్జాక్ట్గా గుర్తు పెట్టుకోవడం కన్నా లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ మాస్ని లేదా ఈ లాస్ ఏవైనా సరే వీటిని అర్థం చేసుకోవడం, వీటి అప్లికేషన్ ఎక్కడ వస్తుందో తెలుసుకోవడం పైన మన ఫోకస్ ఎక్కువ ఉండాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎవరు ప్రపోజ్ చేశారు? ఆంటోనీ లావాయిజియర్ ప్రపోజ్ చేశారు. మళ్ళీ చెప్తున్నాను, ఆంటోనీ లావాయిజర్ రాసుకోండి. లైవ్ క్లాస్ ఓకేనా? ఆఫ్లైన్ క్లాస్ లాగే, ఆఫ్లైన్ క్లాస్లో స్టూడెంట్స్ ఎదురుగా ఉన్నప్పుడు చెప్తుంటే ఎలా రాసుకుంటారో అట్లాగే ఆంటోనీ లావాయిజర్, ఆంటోనీ లావాయిజర్ ప్రపోజ్ చేశారు. బట్ మీకు చిన్నప్పటి నుంచి బాగా తెలిసిన దానిలా అనిపిస్తుంది. ఏంటి? In a chemical reaction mass can neither be created nor destroyed. Simple law అయిపోయింది. In a chemical reaction mass can neither be created nor destroyed. కెమిస్ట్రీలో కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి కదరా, రియాక్టెంట్స్ ప్రొడక్ట్స్ వచ్చాయంటాం, కెమికల్ రియాక్షన్ జరుగుతుంది కదా. సి, ఒక కెమికల్ రియాక్షన్లో ఉన్న మాస్ ఏది ఏదైతే మాస్ ఉంటుందో మాస్, అది డిస్ట్రాయ్ కాదు, కొత్త మాస్ క్రియేట్ కాదు.
అర్థమవుతుందా? ఓకే, చాలా సింపుల్. మీకు చిన్నప్పటి నుంచి స్కూల్లో కూడా బలంగా ఒక లా తెలుసు, law of conservation of energy. అది ఎప్పుడైనా క్లాస్ రూమ్లో నేను చెప్దాము అనే లోపల పిల్లలందరూ అరిచి బదులు చెప్తుంటారు. అంత బాగా బుర్రలోకి ఎక్కించేస్తారు స్కూల్లో, స్కూల్ స్థాయి నుంచి. ఏంటది? Energy can neither be created అని నేను అనే లోపల అందరూ లౌడ్గా చెప్తారు, ఆ energy can neither be created nor destroyed but can be transformed. అంత అలాగే law of conservation of energy లాగే థర్మోడైనమిక్ ఫస్ట్ లా అది. అలాగే ఇదనమాట law of conservation of mass. అంటే కెమికల్ రియాక్షన్లో ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాదు, కొత్త మాస్ క్రియేట్ కాదు. బేసిక్స్ నుంచి నేర్చుకుంటున్నారు కదా, నేర్చుకోండి ఇంత బేసిక్ నుంచి. అయితే ఓకే ఓకే దాన్ని డెమాన్స్ట్రేట్ చేద్దాం, దాన్ని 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 అప్లై చేద్దాం. ఎక్కడ అప్లై చేయాల్సి వస్తుంది, ఎందుకు అప్లై చేయాల్సి వస్తుంది, అక్కడి నుంచి నేర్చుకుందాం. See for suppose for suppose జాగ్రత్తగా చూడండి, నైట్రోజన్ గ్యాస్కి హైడ్రోజన్ గ్యాస్తో ట్రీట్ చేస్తే, అంటే నా ఉద్దేశం నైట్రోజన్ గ్యాస్ని హైడ్రోజన్ గ్యాస్ని కలిపి వేడి చేస్తే, లేదా వాళ్ళిద్దరిని ఒక చోట ఉంచి రియాక్ట్ అయ్యేలాగా చేస్తే చేస్తే అమోనియా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని ఎవరితో రియాక్ట్ చేస్తే ఏమొస్తుంది మనకు ఎలా తెలుస్తుంది? ఎవ్వరికి తెలియదు. ఏ కెమికల్ని ఏ కెమికల్తో రియాక్ట్ చేస్తే ఏ కెమికల్ ప్రొడక్ట్గా వస్తుంది అన్న విషయం ఇద్దరికి తెలుస్తుంది. ఒకటి ల్యాబ్లో అది చేసి చూసినోడికి, ఓకేనా, ఆ చూసి పుస్తకం రాస్తే ఆ పుస్తకం చదివినోడికి, అంతే అంతే తప్ప కెమిస్ట్రీ బాగా తెలుసంటే దీనికి అదేస్తే ఏమొస్తుందో చెప్పేయాలి అట్లా అనుకోకండి. కాకపోతే చాలా కాలంగా కెమిస్ట్రీ చదువుతున్న మనం కాబట్టి, మనం చాలా కాలంగా కెమిస్ట్రీ చదువుతున్న టీచర్లుగా స్టూడెంట్లుగా ఉన్నాం. We are we are all chemistry students కదా, మనకి చాలా రియాక్షన్స్ ఫెమిలియర్ అయిపోతాయి, అట్లా చెప్పగలుగుతాం నాలెడ్జ్ బిల్డ్ అయిన తర్వాత. కానీ ఫండమెంటల్గా ఒక రియాక్టెంట్ దీన్ని దీంతో రియాక్ట్ చేస్తే ఏమొస్తుంది అనేది ల్యాబ్లో చేసి చూడాలి, లేదా చేసి చూసిన తర్వాత అది ఏదైనా పుస్తకంలో రాస్తే చదివి తెలుసుకోవాలి. ఓకే, నైట్రోజన్ని హైడ్రోజన్తో రియాక్ట్ చేస్తే అమోనియా వస్తుంది. Okay fine. కానీ జాగ్రత్తగా గమనించండి, ఇది ఒక కెమికల్ రియాక్షన్ కదా, ఇది ఒక కెమికల్ రియాక్షన్ కదా. మరి కెమికల్ రియాక్షన్కి సంబంధించి law of conservation of mass ఏం చెప్తుంది? ఒక కెమికల్ రియాక్షన్లో ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాదు, కొత్త మాస్ క్రియేట్ కాదు, ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాదు అని చెప్తుంది. ఓకే, కానీ సరే నైట్రోజన్ మీరు ఒక నైట్రోజన్ మాలిక్యూల్ తీసుకుంటారా? మీకు ఒక నైట్రోజన్ మాలిక్యూల్ మాస్ చెప్పడం వచ్చా? డెఫినెట్గా రావాలి. ప్రీవియస్ వీడియోస్లో నేను అంతా మేము మీకు చెప్పింది అదే కదా. One atom mass, one molecule mass, molar mass అవన్నీ నేర్పించిన తర్వాత ఇక్కడికి వచ్చాను. ఎస్, సరే, నైట్రోజన్ వన్ మోల్ తీసుకుంటాను. ఏదైనా సబ్స్టెన్స్ వన్ మోల్ తీసుకుంటే మాస్ ఎంత ఉంటుంది? మోలార్ మాస్ కదా. Nitrogen molar mass twenty eight molar mass twenty eight grams. ఓకేనా? అలానే hydrogen molar mass two grams, hydrogen molar mass two grams. Okay, మరి ammonia molar mass fourteen plus three seventeen grams, అంతేనా? ఓకే సార్, ఫైన్ సార్, ఇలా రాశారు బాగానే ఉంది. కానీ మీరు జాగ్రత్త గమనించారా, ఇక్కడ law of conservation of mass apply అయినట్టు కనపడట్లేదు. ఎందుకని? ట్వంటీ ఎయిట్ ప్లస్ టూ ఇటువైపు థర్టీ గ్రామ్స్ మాస్ కనపడుతుంది, అటువైపు సెవెంటీన్ గ్రామ్సే మాస్ కనపడుతుంది. ఇటు థర్టీ అటు సెవెంటీన్ అంటే అంటే అరే అరే చాలా బేసిక్స్ నుంచి చెప్తున్నాను, ఓకేనా? ఏమీ రాకుండా స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసే చేస్తుంటారే వాళ్ళ కోసం చెప్తున్నాను. కొంచెం బాగా సిలబస్లో ముందుకెళ్ళిపోయిన వాళ్ళకి ఇవన్నీ తెలుసు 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 అన్నట్టు అనిపిస్తుంటది. మీరు కొంచెం ఓపిక పడితే మీకు తెలియని విషయాలు ఎన్నో చెప్తాను నేను. ట్వంటీ ఎయిట్ ప్లస్ టూ ఇటు థర్టీ అటు సెవెంటీన్ చూస్తే థర్టీలోంచి సెవెంటీన్ ఏదో ఇంకో పదమూడు, థర్టీన్ మా thirteen mass thirteen grams miss అయినట్టుగా కనపడుతుంది, ఏదో మాస్ డిస్ట్రాయ్ అయినట్టుగా కనపడుతుంది. అంటే ఈ కెమికల్ రియాక్షన్లో కెమికల్ రియాక్షన్లో మనం mass law of conservation of మాస్ని display లేదా లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ మాస్ని మనం డిస్ప్లే చేయలేకపోయాం, లేదా ప్రపోజ్ చేయలేకపోయాం, లేదా షో చేయలేకపోయాం, అవునా కదా? కానీ ఒక విషయం గమనించండి, ఇక్కడ నైట్రోజన్కి హైడ్రోజన్తో రియాక్ట్ చేస్తే అమోనియా వస్తుంది అనేది కెమికల్ రియాక్షన్. అది ల్యాబ్లో జరిగితే కెమికల్ రియాక్షన్, ఆ జరిగిన దాన్ని ఇలా ఫార్ములాస్తో పేపర్ మీద చూపిస్తే కెమికల్ ఈక్వేషన్. ఓకేనా? ఇంతవరకు బాగానే ఉంది. కానీ రియాలిటీలో ల్యాబ్లో నైట్రోజన్ హైడ్రోజన్తో రియాక్ట్ అయ్యి అమోనియా వచ్చినప్పుడు అది ఖచ్చితంగా law of conservation of మాస్ని follow అయ్యే ఉంటుంది, ఫాలో అవుతుంది. కానీ ఆ నిజంగా జరిగిన రియాక్షన్ని పేపర్ మీద ఈక్వేషన్లో నువ్వు చూపించేటప్పుడు చూపించేటప్పుడు నువ్వు పేపర్ మీద కూడా law of conservation of మాస్ని follow అయినట్టుగా చూపించాలి కదా. మరొకసారి చెప్పనా? మరొకసారి చెప్తాను, శ్రద్ధగా వినండి. నైట్రోజన్ గ్యాస్కి హైడ్రోజన్ గ్యాస్తో రియాక్ట్ చేస్తే అమోనియా వస్తుంది ల్యాబ్లో.
ఓకేనా? ల్యాబ్లో అది జరిగినప్పుడు ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాదు, కొత్త మాస్ క్రియేట్ కాదు. Law of conservation of mass చక్కగా ఫాలో అవుతుంది రియాక్షన్. సో రియాలిటీలో, రియల్ లైఫ్లో జరిగేది రియాక్షన్. దాన్ని పేపర్ మీద ఇలా చూపిస్తున్నామే, ఇది కెమికల్ ఈక్వేషన్. బట్ రియాక్షన్లో law of conservation of mass work out అయినప్పుడు మరి పేపర్ మీద రాసే ఈక్వేషన్లో కూడా అది వర్కౌట్ అవ్వాలి కదా. అంటే మాస్ కన్జర్వ్ అయినట్టుగా చూపించాలి కదా. కన్జర్వ్ అవడం అంటే ఏంటి? కన్జర్వేషన్ అంటే ఏంటి? ఉన్నది నాశనం చెయ్యొద్దు, కొత్తది నువ్వేమీ క్రియేట్ చేయక్కర్లేదు. కన్జర్వేషన్ అంటే అర్థం అది. కన్జర్వేషన్ ఆఫ్ ఫారెస్ట్ అంటారు. అంటే అర్థం ఏంటి? నువ్వు కొత్తగా అడవులేమీ పెంచక్కర్లా, ఉన్న అడవులు పాడు చేయొద్దు, కొత్త అడవులేం క్రియేట్ చేయొద్దు, అంతేనా? అలాగే law of conservation of mass, ఇక్కడ ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాదు, కొత్త మాస్ క్రియేట్ కాదు. సఫిషియంట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాను. అయితే అసలు విషయం ఏంటంటే, సరే మరి ఎట్లా సార్ ఏంటంటే, ఎస్ ఇక్కడ మనకు డాల్టన్ గారు చెప్పిన ఒక మాట హెల్ప్ అవుతుంది. ఏంటి ఏంటంటే principle of conservation of atoms, sorry principle of conservation of principle of atomic conservation. నేను అటు ఇటు తిరిగేసి రాసాను. Principle of atomic conservation, Dalton గారు చెప్పిన మాట ఒకటి మనకి ఇక్కడ హెల్ప్ అవుతుంది. Principle of atomic converse conservation, principle of atomic conservation అంటే అర్థం ఏంటి? ఒక కెమికల్ రియాక్షన్లో ఉన్న ఆటమ్స్ డిస్ట్రాయ్ కావు, కొత్త ఆటమ్స్ క్రియేట్ కావు అంటున్నారు ఆయన. డాల్టన్ ఆటమిక్ థియరీ ఉంటుంది, ఆటమిక్ స్ట్రక్చర్ బేసిక్ బిగినింగ్లో చెప్పుకుంటాము. Very good theory, very superb theory, very fundamental theory, important. అయితే ఆ థియరీలో ఆయన ఏమంటారంటే, ఒక ఆటమ్ కెమికల్ రియాక్షన్స్ చాలా జరుగుతుంటాయి కదా, కెమికల్ రియాక్షన్స్ జరిగేటప్పుడు ఒక ఆటమ్, ఉన్న ఆటమ్ డిస్ట్రాయ్ కాదు, కొత్త ఆటమ్ క్రియేట్ కాదు అన్నారు. ఓకే, అంటే దాని ఫండమెంటల్గా దాన్ని మనం ఇక్కడ ఎలా అప్లై చేయాలి? ఇటువైపు ఏ ఎలిమెంట్ యాటమ్స్ ఎన్ని ఉన్నాయో అటువైపు కూడా ఆ ఎలిమెంట్ యాటమ్స్ అన్నే ఉండాలి. ఉదాహరణకి ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ నైట్రోజన్ యాటమ్స్ రెండు ఉన్నాయి, మరి అక్కడ నైట్రోజన్ ఆటమ్ ఒకటే చూపించాం కదా, అక్కడ కూడా రెండు నైట్రోజన్ ఆటమ్స్ చూపించాలి మనం. అందుకోసం మీరు చిన్నప్పటి నుంచి నేర్చుకుని చేస్తున్నారే బ్యాలెన్సింగ్, బ్యాలెన్సింగ్. ఆ ఆ బ్యాలెన్సింగ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? Law of conservation of mass ని. ఎందుకంటే అసలు ఈ కాంపౌండ్స్ కి మాస్ వచ్చిందే ఆటమ్స్ వల్ల. ముందు నువ్వు ఒక కెమికల్ రియాక్షన్ లో నువ్వు యాటమ్స్ ని కన్జర్వ్ చేస్తే ఆటోమేటిక్ గా మాస్ కన్జర్వ్ అయిపోద్ది. ఇటువైపు ఏ ఎలిమెంట్ యాటమ్స్ ఎన్నున్నాయో అటువైపు కూడా ఆ ఎలిమెంట్ యాటమ్స్ నువ్వు అన్నే చూపించావనుకో, ఆటోమేటిక్ గా యాటమ్స్ కన్జర్వ్ అవుతాయి, కన్జర్వ్ అవుతాయి. ఉన్న యాటమ్స్ ఏవి డిస్ట్రాయ్ కావు, కొత్త యాటమ్స్ ఏవి క్రియేట్ కావు. ఇటువైపు ఏ ఎలిమెంట్ యాటమ్స్ ఎన్ని ఉన్నాయో అటువైపు కూడా ఆ ఎలిమెంట్ యాటమ్స్ అన్నే ఉంటాయి. దానివల్ల మాస్ ఆటోమేటిక్ గా కన్జర్వ్ అయిపోద్ది. అందుకు మొదలెట్టాం మనం రియాక్షన్ ని బ్యాలెన్స్ చేయడం అనే పద్ధతి. ఒక కెమికల్ రియాక్షన్ ని బ్యాలెన్స్ చేస్తాం కదా, అలవాటు కదా మీకు, చిన్నప్పటి నుంచి స్కూల్ స్థాయి నుంచి నేర్చుకుని ఉంటారు కదా. ఆ కెమికల్ రియాక్షన్ ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మనకు? ఇక్కడ రెండు నైట్రోజన్ అనే ఆటమ్స్ రెండు ఉన్నాయి, ఆ రెండు అక్కడ చూపించు. కానీ ఒక విషయం గమనించండి, ఆ రెండు చూపించడానికి నేను ఇక్కడ కోఫిషియంట్ టూ పెడతాను. సో కోఫిషియంట్లు మాత్రమే మార్చాలి, కింద ఉన్న సబ్స్క్రిప్ట్లు ఎప్పుడూ మార్చకూడదు. ఇక్కడ త్రీ ఉందా, అదేం మార్చకూడదు, ముందు కోఫిషియంట్ మార్చుకోవాలి అంతే. కోఫిషియంట్ దానికి తగ్గట్టు తీసుకోవాలి. మరొకసారి రాస్తున్నాను, ఇక్కడ రెండు నైట్రోజన్స్ ఉన్నాయి, ఆ రెండు ఇక్కడ కనిపించాలని చెప్పి నేను టూ రాశాను. అప్పుడు టూ నైట్రోజన్ అయిపోయింది, ఓకే. కానీ ఆ ప్రాసెస్లో two threes are six hydrogens వచ్చేసాయి, two threes are six hydrogens వచ్చేసాయి. మరి హైడ్రోజన్స్ కూడా ఇటువైపు సిక్స్ కనిపించాలి కదా, అందుకోసం ఇక్కడ సిక్స్ రాసేయకూడదు, త్రీ రాసేయాలి. సార్ మాకు తెలుసు సార్, ఇంత బేసిక్స్ నుంచి చెప్తున్నారు ఏంటి సార్, మరి చెప్పాలి నాన్న, ఇంత బేసిక్స్ నుంచి చెప్పాలి. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు మాసులు కొంచెం మారుద్దాం. ఎస్, ఫర్ సపోజ్ నేను if if ఇది నేను వన్ మోల్ తీసుకున్నాను అనుకోండి, నైట్రోజన్ నైట్రోజన్ నేను ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ తీసుకున్నాను అనుకోండి. ముందు మోల్ రాసేస్తాను. ఫర్ సపోజ్ ఇది వన్ మోల్ తీసుకుంటే, జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడు ఇది వన్ మోల్ తీసుకుంటా అంటే ఇక్కడ వన్ కోఫిషియంట్ ఉంది కాబట్టి, ఇక్కడ త్రీ కోఫిషియంట్ ఉంది కాబట్టి అప్పుడు ఖచ్చితంగా దీన్ని త్రీ మోల్ తీసుకోవాలి మనం, త్రీ మోల్. ఇక్కడ కోఫిషియంట్ టూ ఉంది కాబట్టి ఇది టూ మోల్ తయారవుతుంది రియాక్షన్లో, టూ మోల్.
ఇప్పుడు మనకు అర్థమైన కాన్సెప్ట్ ఏంటి? ఈ రియాక్షన్లో నైట్రోజన్ హైడ్రోజన్తో రియాక్ట్ అయ్యి అమోనియా వచ్చే ఈ రియాక్షన్లో వన్ మోల్ నైట్రోజన్ ఎప్పుడూ కూడా one mole nitrogen three mole hydrogens తో రియాక్ట్ అవుతుంది, టూ మోల్ అమోనియా ప్రొడక్ట్ గా వస్తుంది. ఇలా జరుగుతుంది రియాక్షన్. బట్ కేర్ఫుల్, ఇక్కడ బలమైన విషయం చెప్తాను మీకు, తర్వాత స్టైకియోమెట్రీ మొత్తం మీకు ఉపయోగపడుతుంది. ఏంటంటే నానా ఇక్కడ వన్ ఉంది చూసారు, ఈ వన్ ఉంటే వన్ మోల్ అని కాదు, ఇక్కడ త్రీ ఉంది కదా అంటే ఇది త్రీ మోల్ అని కాదు, అర్థమవుతుందా? వీళ్ళిద్దరూ వన్ is to three రేషియోలో రియాక్ట్ అవుతున్నారు అని చెప్తున్నా. ఇవి స్టైకియోమెట్రిక్ కోఫిషియంట్లు, ఈ నెంబర్లు అవి స్టైకియోమెట్రిక్ కోఫిషియంట్లు అనమాట. స్టైకియోమెట్రిక్ కోఫిషియంట్లు అవి ఏం చెప్తున్నాయి? Nitrogen hydrogen one is to three రేషియోలో రియాక్ట్ అవుతున్నాయి, లేదా nitrogen ammonia one is to two రేషియోలో పార్టిసిపేట్ చేస్తున్నాయి అని అర్థం. అనగా నువ్వు ఇది వన్ మోల్ తీసుకుంటే అది త్రీ మోల్ అవసరం పడుతుంది, ఇది టెన్ మోల్ తీసుకుంటే అది థర్టీ మోల్ అవసరం పడుతుంది, ఇది వన్ హండ్రెడ్ తీసుకుంటే అది త్రీ హండ్రెడ్ అవసరం పడుతుంది, ఇది టూ హండ్రెడ్ వస్తుంది. One is to three is to two రేషియోలో రియాక్షన్ జరుగుతుందని ఈ కోఫిషియంట్లు చెప్తున్నాయి. నేను సరదాగా ఇక్కడ కోఫిషియంట్ వన్ ఉంది, నేను వన్ మోల్ నేను తీసుకున్న నా ఇష్టం, నువ్వు టెన్ మోల్ తీసుకో, ఓ పంచే నువ్వు ఫైవ్ మోల్ తీసుకో, నువ్వు నైట్రోజన్ ఫైవ్ మోల్ తీసుకో. కానీ స్టైకియోమెట్రీ ఏం చెప్తుంది? ఇది వన్ మోల్ అయితే అది త్రీ మోల్ కదా, మరి ఫైవ్ మోల్ అయితే హైడ్రోజన్ ఎంత తీసుకోవాలి చెప్పండి? హైడ్రోజన్ ఎంత తీసుకోవాలి నేను? ఇది వన్ మోల్ అయితే త్రీ మోల్ కదా తీసుకోవాలి. ఎవ్రీ వన్ మోల్ నైట్రోజన్కి హైడ్రోజన్ త్రీ మోల్ కదా తీసుకోవాలి. మరి నైట్రోజన్ ఫైవ్ మోల్ అయితే హైడ్రోజన్ ఎంత తీసుకోవాలి? Three five are fifteen mole తీసుకోవాలి, అంతేనా? ఇది వన్ మోల్ అయితే అమోనియా టూ మోల్ వస్తుంది కదా. నైట్రోజన్ వన్ మోల్ పార్టిసిపేట్ చేస్తే అమోనియా టూ మోల్ వస్తుంది కదా. మరి నైట్రోజన్ ఫైవ్ మోల్ పార్టిసిపేట్ చేస్తే అమోనియా ఎంత వస్తుంది? టెన్ మోల్ వస్తుంది. ఓకేనా? ఎస్ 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 అట్లా చేయాల్సి ఉంటుంది. సరే సరే, ఇప్పుడు mass conserve. So one mole nitrogen mass ఎంత? దాని molar mass twenty eight grams. Three mole hydrogen mass ఎంత? Three into molar mass, three into two grams.
Six grams. Two into molar mass, two into seventeen grams, thirty four grams. ఇప్పుడు చూసారా మాస్ కన్జర్వ్ అయిపోయింది. Twenty eight plus six thirty four, thirty four. So ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాలేదు, కొత్త మాస్ క్రియేట్ కాలేదు. మీకు ఇది చాలా చిన్న విషయంలానే అనిపిస్తుంది, బట్ బేసిక్స్ నుంచి చెప్పేటప్పుడు, ప్రతిదీ చెప్పేటప్పుడు, స్క్రాచ్ నుంచి చెప్పేటప్పుడు మరి చెప్పాల్సిందే. మనకి బాగా కెమిస్ట్రీ అంటేనే ఒక ఒక స్టేజ్లో స్కూల్ స్కూల్లో కానీ అంటే వెరీ బేసిక్స్ అంటే స్కూల్లో నైన్త్ టెన్త్ టైంలో మనకి కెమిస్ట్రీ అంటే ఒక రియాక్షన్ బ్యాలెన్స్ చేయడం వస్తే చాలు కెమిస్ట్రీ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. For example H C L plus N A O H gives rise to N A C L plus H two O, అది బ్యాలెన్స్ చేయడం వస్తే చాలు కెమిస్ట్రీ వచ్చిన ఫీలింగ్ వస్తుంది కదా. సో మనకి చిన్నప్పటి నుంచి బాగా తెలిసిన రియాక్షన్ బ్యాలెన్సింగ్ అనేది ఎందుకు చేస్తాం ఎందుకు చేస్తాం అంటే మొదటి law of conservation of mass. ఒక కెమికల్ రియాక్షన్లో రాసుకోండి, in a chemical reaction mass can neither be created nor destroyed. ఒక కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు ల్యాబ్లో కానీ రియల్ లైఫ్లో కానీ ఎక్కడైనా సరే ఒక కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు మాస్ కన్జర్వ్ అవుతుంది, ఉన్న మాస్ డిస్ట్రాయ్ కాదు, కొత్త మాస్ క్రియేట్ కాదు. మరి నా వీడియో వీడియో వచ్చినట్టుంది, నా వీడియో ఉందా? ఎస్. సో కెమికల్ రియాక్షన్లో